జ్యోతిష శాస్త్రంలో పుత్రమూల ధనయోగం, కలత్రమూల ధనయోగం గురు శిష్య సంభాషణ. మీరు శ్రద్ధగా వినండి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రాయండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. నమస్కారం అండి గురువుగారు. చాలా యాంగ్జైటీ తోటి, ఆతృతతోటి మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీరు నా జాతకాన్ని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించండి స్వామి. ఇన్నాళ్ళు చెబుతూనున్నారు, బాగుంది. అయితే నాకు ఏమి యోగాలు ఉన్నాయి, ఏమి యోగాలు లేవు, అది నాకు చాలా బాధాకరంగా ఉంది. ఏమిటి అన్నట్టయితే, మా అన్నయ్య గారి పిల్లలు ఉన్నారు, మా అన్నయ్య గారు ఉన్నారు. మా అన్నయ్య గారి పిల్లలు చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నప్పటికైనా సరే ఇప్పుడు అబ్రాడ్ అంటే ఫారెన్లో సెటిల్ అయ్యారు. వాళ్ళు మంచి మంచి ధనాన్ని సంపాదిస్తున్నారు, నేమ్ అండ్ ఫేమ్ సంపాదిస్తున్నారు, బాగానుంది. నా పిల్లలు సంపాదించటం లేదని కాదు, నా పిల్లలు కూడా సంపాదిస్తున్నారు, అది కూడా బాగానుంది, లేదని కాదు. మా పిల్లలు మా అన్నయ్య గారిని ధన విషయంలో అన్నిటిలోనూ కూడా చాలా ఇదిగా చూసుకుంటున్నారు. వాళ్ళు సంపాదించిన దగ్గర నుంచి కూడా మా అన్నయ్య గారు కుబేరులు అయ్యారు, చాలా బాగుంది. అయితే వారు అలా ఉన్నారని నాకు బాధ కాదు, జుగుప్స కూడా కాదు. అయితే నాకే నేను విమర్శ చేసుకుంటున్నాను, నాకు కూడా అటువంటి యోగం ఉందా లేదా అంటే వారు పుత్రుల వలన ధనయోగం ఉంది అని నేను అనుకుంటున్నాను. నాకు కూడా అటువంటి యోగం ఉందా లేదా కాస్త మీరు నా జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నాకుండే యోగాలు అవయోగాలు చెప్పి మా అన్నయ్య గారు పిల్లల్లాగా మా అన్నయ్య గారిలాగా నాకు కూడా పుత్రుల వలన ధనయోగం ఉందా లేదా మీరు ఒకసారి చెప్తారని నేను భావిస్తున్నాను గురువుగారు. ఓం గం గణపతే నమః. అలాగే రామయ్య, నీవు అడిగిన ప్రశ్న నేను జవాబు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రామయ్య, భగవంతుడు ఒకరికి ఒకటి ఇస్తే వేరొకరికి ఇంకోటి ఇస్తాడు. ఏదో రకంగా మానవుని తృప్తిపరుస్తాడు. భగవంతుడు ఎప్పుడు కూడా ఎవరికి అన్యాయం జరగడు, జరగనివ్వడు. ఒకరికి ఒక యోగాన్ని ఇచ్చినట్టయితే ఆ యోగాన్ని ఇంకొకరికి ఇవ్వకపోయినప్పటికైనా సరే వేరే రూపంగా వారికి యోగాన్ని ఇచ్చే అవకాశాలు వేరే రూపంగా ఇస్తాడు. మనం ఏం కంగారు పడక్కర్లేదు. అయినట్టయితే నీవు చెప్పినట్టుగా చాలా కరెక్ట్. ఏంటంటే మీ అన్నయ్య గారి పిల్లలు చాలా డెవలప్మెంట్లో ఉన్నారు, చాలా అభివృద్ధిలో ఉన్నారు. అది చాలా సంతోషించదగ్గ విషయమే, కాదని నేనేమన్నా. అయితే మీ అన్నయ్య గారు ఫస్ట్ నుంచి కూడా జీరో అన్నారు. మీ అన్నగారు ఏం కష్టపడినప్పటికైనా సరే మీ అన్నయ్య గారి జాతికి వచ్చి ఏమీ కలిసి రాలేదు. ఆయన వ్యాపారాలు పెట్టారు, ఉద్యోగాలు చేశారు, ఏమీ కలిసి రాలేదు. అంతవరకు కూడా యథార్థమే, నేను ఒప్పుకుంటాను. అయినట్టయితే ఇక్కడ ఆయనకి జాతకంలో కొన్ని యోగాలు ఉన్నాయి. ఆ యోగం ఏంటంటే పుత్రమూల ధనయోగం ఉంది ఆయనకి.
పుత్రమూల ధనయోగం అంటే పుత్రుల వలన ధనము సంప్రాప్తిస్తుంది. లేదు వాళ్ళు పుట్టాక ఈయనకి డెవలప్మెంట్ అన్న అయి ఉండాలి. అయితే మీ అన్నయ్య గారి జాతకంలో వారు పుట్టాక వీరికి డెవలప్మెంట్ అయ్యి లేదు. కానీ వారు పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళ సశక్తితో వాళ్ళ చదువులు చదువుకుండి వాళ్ళు ఫారెన్ వెళ్ళి సెటిల్ అయ్యి తద్వారా మీ అన్నయ్య గారికో మీ వదిన గారికో లేదంటే మీ బంధువులకో ఎవరో ఒకళ్ళకి ధనాన్ని సరఫరా చేస్తున్నారు. వాళ్ళు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. ఇదంతా కూడా ఒక రకంగా అదృష్టం అనే చెప్పాలి. పూర్వజన్మలో చేసుకున్న మీ అన్నయ్య గారు సుకృతం అని చెప్పాలి. అయినట్టయితే ఇక్కడ ఈ సుకృతం, ఈ యొక్క పుత్రుని వలన ధనయోగం అందరికీ ఉంటుందా? ఉండకపోవచ్చు. మరి ఇంతమంది ఇన్ని కోట్ల మంది జనాలు ఉన్నారు. ఇన్ని కోట్లాది జనాల్లో కూడా ఎంతమందికి ఈ యొక్క పుత్ర మూలంగా ధనయోగం ఉంటుంది చెప్పండి? ఆ యోగం ఉన్న వాళ్ళకి ఇది పనిచేస్తుంది, వీళ్ళు సంతోషిస్తారు. అయితే ఆ యోగము జాతకంలో కూడా మనం కనిపెట్టవచ్చు. ఏ విధంగా కనిపెడదాము అన్నట్టయితే జాతకంలో లగ్నాత్తు కూడా పన్నెండు భావాలు ఉంటాయి. లగ్న భావము అంటే ధనభావము, ద్వితీయ భావము అంటే ధనభావము, సోదర భావము, మాతృభావము, పుత్రభావము, శత్రుభావము, కర్తభావము, ఆయుర్భావము, భాగ్యభావము, దశమ భావము అంటే కర్మభావము, లాభభావము, వ్యయస్థానము ఇవి ఉంటాయి. వీటిల్లో ఇక్కడ పుత్రమూల ధనయోగం అన్నట్టయితే కంపల్సరీగా పంచమాధిపతి పుత్రస్థానాధిపతితోటి కనెక్షన్ అయి ఉండాలి. ఎవరు కనెక్షన్ అయి ఉండాలి అంటే ఇక్కడ ధనం దేని గురించి చెప్పుకుంటాం మనం? ద్వితీయ స్థానము అంటే ద్వితీయాధిపతి బలవంతుడై ఉండాలి. ద్వితీయాధిపతి ద్వితీయాధిపతి అన్నట్టయితే లగ్నం నుంచి రెండో ఇల్లు అది ధనస్థానము, దానికి అధిపతి దాని లార్డు బలవంతుడై పంచమాధిపతితోటి అంటే పుత్రస్థానాధిపతితోటి the lord of the fifth house లేదా పుత్రకారకుడైన గురునితోటి కూడా కలిసి ఉండాలి. అలా కలిసి ఉన్నట్టయితే ఈ యోగం వస్తుంది. కానీ ఇక్కడ ఒక చిన్న మెలిక కూడా ఉంది. లగ్నాధిపతి వైశేషికాంశలో ఉన్న ఎడల పుత్రమూల ధనయోగం వస్తుంది. ఏం చెప్తున్నాడు జాతకంలో? ద్వితీయాధిపతి బలవంతుడై పంచమాధిపతి లేదా పుత్రకారకుడు గురువుతో కలిసి ఉండటం వలన లగ్నాధిపతి వైశేషికాంశలో ఉన్నందువలన పుత్రమూలక ధనయోగం వస్తుంది అని కంపల్సరీగా చెప్పారు. మీ అన్నయ్య గారికి కరెక్ట్గా ఇదే ఉంది. అందుకే ఆయన సంపాదన ఉన్నా లేకపోయినా, ఆయన జీరో అయినప్పటికైనా సరే ఆయన పిల్లలు హీరోలు అయ్యారు. ఆ హీరోల నుంచి ఈయన్ని కూడా హీరో చేశారు. అది అయితే ఆ యోగం నీకు ఉందా అని నేను అన్నట్టయితే నీకు యోగం లేదు. అంటే యోగం యోగం ఉంది కానీ అంత పవర్ఫుల్గా నీకు లేదు. కాబట్టి వారి మూలకంగా ధనయోగం నీకు లేకపోయినప్పటికైనా సరే వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ డెవలప్మెంట్ బాగుంటుంది. అయితే ఇక్కడ భగవంతుడు నీకు ఇచ్చిన ఒక మంచి వరం ఏంటంటే నీవు కూడా జీరో నుంచే స్టార్ట్ అయ్యావు. అంటే బిఫోర్ మ్యారేజ్ నీకు ఏమీ లేదు, అంటే శూన్యం. అంటే నీకు వివాహం అయ్యేటప్పుడు శూన్యం, వివాహం అయ్యాక నువ్వు ప్లస్లోకి వెళ్ళావు అని నువ్వే చెప్పావు గత కొద్ది రోజుల్లో. అయితే అది ఎలాగయ్యావో ఏమిటి అన్నది చూసినట్టయితే నీకు కలత్ర మూలక ధనయోగం ఉందయ్యా. మీ అన్నయ్య గారికి పుత్రమూలక ధనయోగం ఉంది, నీకు కలత్ర మూలక ధనయోగం ఉంది. కలత్ర మూలక ధనయోగం అన్నట్టయితే నీకు భార్య వలన ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది, అదృష్టం ఉంటుంది, భాగ్యం ఉంటుంది. అదే డైరెక్ట్గా ఆవిడ మీ అత్తమామల దగ్గర నుంచి తేవచ్చు, నీకు ఇవ్వచ్చు. లేదు అలా ఇవ్వకపోతే ఆవిడ వచ్చిన దగ్గర నుంచి కూడా, అంటే నీ వివాహం అయిన దగ్గర నుంచి కూడా ఆవిడ జాతకరీత్యా నీకు కలిసి ఉంటుంది అని నేను భావిస్తున్నాను. అయితే నీకు సాధారణంగా నీకు వివరిస్తాను కలత్ర మూలక ధనయోగం ఎలా ఏర్పడుతుంది నీ జాతకంలో అన్నట్టయితే, మీ జాతకంలో బలవంతుడైన ధనాధిపతి, ఇక్కడ కూడా ధనాధిపతి బలవంతుడై ఉండాలి. ఈయన ఎవరితో కలవాలి? సప్తమ స్థానాధిపతితో కలవాలి. అంటే the lord of the seventh house ఆయనతో కలిసి, లేదా శుక్రునితో కలిసి ఉండగా శుక్రునితో కూడా కలవాలి, లేదా శుక్రుని యొక్క కాంబినేషను, లేదా శుక్రుని యొక్క యుతి వీక్షణ వీక్షణ కూడా ఉన్నట్టయితే మళ్ళీ బలవంతుడైన కలత్ర మూలకముగా ధనయోగం కలుగుతుంది. ఇక్కడ కూడా లగ్నాధిపతి వైశేషిక అంశలో ఉంటే మంచిది. అంటే నీకు ఈ విధంగా ఉంది. అంటే నీకు ఎలా ఉంది అన్నట్టయితే నీది కన్యాలగ్నం అయ్యింది. కన్యాలగ్నం లగ్నాధిపతి బలంగా ఉన్నాడు, అంతవరకు గ్యారంటీ నేను ఇస్తున్నాను. అయితే వైశేషిక అంశలో ఉన్నాడా లేదా అన్నది కాస్త పక్కన పెడదాము. పదమూడు సోర్గులు వచ్చినట్టయితే వైశేషిక అంశ అని అంటారు. ద్వితీయాధిపతి ధనాధిపతి నీకు ఎవరయ్యారు? శుక్రుడు అయ్యాడు. ద్వితీయాధిపతి అంటే ధనాధిపతి శుక్రుడయ్యాడు. ధనాధిపతి శుక్రుడు అయ్యి చతుర్థ స్థానంలో ఉన్నాడు, అంటే గురునొక్క ఇంట్లో ఉన్నాడు. ఆ యొక్క సప్తమ స్థానాధిపతి నీకు గురుడు అయ్యాడు. ఆ గురుని చేత చూడబడుతున్నాడు ఈయన. అంటే అక్కడ నీకు గురుని చేత అంటే మేషరాశిలో ఉండి ధనుసులో ఉన్న శుక్రుని చూస్తున్నాడు. అందుకే నీకు కలత్రమూలక ధనయోగం వచ్చింది. అప్పుడు నీకు వివాహం అయ్యాక ఆమె ఆస్తి తెచ్చిందా లేదా అన్నది పక్కన పెడదాము. ఆవిడ కట్న రూపంగా కూడా కొంత తెచ్చింది, తర్వాత గిఫ్ట్ రూపంగా కూడా కొంత తెచ్చింది. నువ్వు లోగా నాకు పెరసనలాగా నువ్వు చెప్పావు, అంతకంటే ఎక్కువ లేదు. తర్వాత నీకు అక్కడి నుంచి జీరో నుంచి one two three four five six seven అలాగ అలాగ నెంబర్స్ వేసుకుని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యావు. అయ్యావా లేదా నువ్వే చెప్పు.
అయ్యేవు నేను చెప్పుకుంటాను. అంటే మీ అన్నయ్యకి పుత్రమూలక ధనయోగం ఉంది, భగవంతుడు ఇచ్చాడు. నీకు కలత్రమూలక ధనయోగం ఇచ్చాడు అనమాట. కాబట్టి నీవు చింతించవలసిన అవసరం ఏమీ లేదు, నీకు కూడా ఒక మంచి యోగమే ఉంది. నెక్స్ట్ అయితే నీ పిల్లలు వలన నీకు ధనం వచ్చినా రాకపోయినా నిన్ను డబ్బులు అడగట్లేదు కదా, వాళ్ళు నీ మీద ఆధారపడట్లేదు, నువ్వేమీ ఇవ్వట్లేదు. కాబట్టి నువ్వు ఒక రకంగా అది కూడా యోగమే అని అనుకో. కాబట్టి నీకు పుత్రమూలక ధనయోగం అంతగా లేకపోయినా కలత్రమూలక ధనయోగం ఉంది కాబట్టి నీ జాతకం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బాగుందని నేను చెప్తున్నాను. మరొక్కసారి చెప్తున్నాను చూడు. పుత్రమూలక ధనయోగం ఎలా ఏర్పడుతుందంటే ద్వితీయాధిపతి అంటే ధనాధిపతి బలవంతుడై పంచమాధిపతి లేదా పుత్రకారకుడైన గురునితో కలిసి ఉండగా లేదా చూడబడుతుండగా లగ్నాధిపతి వైశేషికాంశలో ఉంటే దాన్ని పుత్రమూలక ధనయోగం అంటారు. ఇది కావాలంటే మీ జాతకంలో ఎవరెవరికి ఉందో చూసుకోండి, వాళ్ళ పిల్లల వల్ల మీకు సుఖశాంతులు ఉంటాయి. తర్వాత కలత్రమూలక ధనయోగము అంటే ఏంటంటే మీ జాతకంలో బలవంతుడైన ధనాధిపతి ధనాధిపతి సప్తమాధిపతితోటి కానీ లేదా శుక్రునితోటి కానీ కలిసి ఉండగా లేదంటే చూడబడుతుండగా లగ్నాధిపతి బలవంతుడై కలత్ర మూలక ధనయోగం వస్తుంది. కాబట్టి మీరు గ్రహించండి, మీకు అన్ని విధాలు కూడా యోగ్యంగా ఉంది. ఈ రోజుని నీ వలన, నువ్వు అడిగిన ప్రశ్న వలన చాలామందికి పుత్రమూలక ధనయోగం అంటే ఏంటి, కలత్రమూలక ధనయోగం అంటే ఏంటి తెలిసింది. కరెక్టే కదా? సరే, ఇక ఉంటాను. మరల ఇంకో ప్రశ్నతోటి మళ్ళీ మనం ముందు కలుద్దాము. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. నమస్కారం గురుగారు, చాలా బాగా చెప్పారు, నాకు కనువిప్పు కలగజేశారు. భగవంతుడు మీరు అన్నట్టుగా అందరికీ కూడా అన్ని యోగాలు ఇవ్వడు, కొంతమంది కొన్ని యోగాలు ఇస్తాడు. కానీ భగవంతుడు ఎవరికి లోటు చేయడని మీ నోటముండా చెప్పారు. మీరు చెప్పింది అక్షరాల సత్యం గురుగారు. ఎందుకంటే మా అన్నకి పుత్రుల మూలకంగా ధనయోగం ఇచ్చాడు, నాకు కలత్ర మూలకం భార్య మూలంగా ధనయోగం ఇచ్చాడు. మీరు చెప్పేంతవరకు కూడా నేను నేత్రములు తెరవలేదు, అంత అజ్ఞానిని. మీరు ఇటువంటి మంచి మంచి మాటలు చెప్పి మా అందరినీ కూడా చైతన్యం చేస్తున్నారు. చాలా మంచి ఫలితం స్వామి, చాలా మంచి గురువు గారు స్వామి. మీలాంటి వారు దొరకడం మాకు చాలా చాలా అదృష్టం. నాకు కలత్ర మూలకంగా ధనయోగం చాలా చాలా బాగుంది. చాలు స్వామి, ఇంక ఇంతకంటే నాకేం అక్కర్లేదు. నా పిల్లలు ఎక్కడున్నా క్షేమంగా ఉంటే చాలు. ఉంటాను స్వామి. గురువుగారు, నాకు హృదయపూర్వకంగా మీకు నమస్కారం చేస్తున్నాను. నాకు కనువిప్పు కలగజేశారు.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.